ప్రయోగాలకి పరిమితులు, హద్దులు లేవని నిరూపించారు ఆ రైతు. అంతర పంటగా నూతన ఆవాలు ఎంపిక చేసుకుని అధిక దిగుబడి సాధించారు. మినుము చేను, పొలాలకు వెళ్లే కాలిబాటలో అర కేజీ ఆవాలు సాగు చేసి 5 క్వింటాళ్ల దిగుబడి పొందారు. అంతేకాదు ఆవాల సాగుకి 100 రూపాయలు ఖర్చు చేసి 50,000 ఆదాయం అందుకున్నారు. వినడానికి వింతగా ఉన్నా కృష్ణా జిల్లాకు చెందిన సీతారామిరెడ్డి చేతల్లో చూపించారు. గత 12 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయం ఆచరిస్తున్న ఆయన రసాయన రహిత సహజ ఎరువులు, కషాయాలనే వాడుతూ ఇతర పంటల్లోనూ మంచి ఫలసాయం సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఉత్తర భారతంలో విస్తారంగా సాగయ్యే ఆవాల పంట తెలుగు రాష్ట్రాలకి పెద్దగా పరిచయం లేదు. రాయలసీమ, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మెట్ట ప్రాంతాల్లో సాగు చేస్తారు. ఇలాంటి పంటని కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కాజా గ్రామానికి చెందిన ప్రకృతి సేద్య రైతు పేకేటి సీతారామిరెడ్డి తొలిసారి సాగు చేశారు. మొదటి ప్రయత్నంలోనే మంచి ఫలితాలు పొందారు. అది కూడా మినుములో అంతర పంటగా కాలిబాటల్లో కేజీ విత్తనాలు సాగు చేసి 5 క్వింటాళ్ల దిగుబడి సాధించారు. ఘన, ద్రవ్య జీవామృతాలు, కషాయాలతో చక్కగా పోషణ చేసి పెంచిన పంటని కేజీ 100 రూపాయల చొప్పున పచ్చళ్లు తయారు చేసే కంపెనీకి విక్రయించారు.
కాలిబాటల్లో నేను ఒక 50 నుంచి 75 గ్రాములు ఆవాలు తీసుకుని దాన్ని ఆ కాలిబాటలో వేయటం జరిగిందండి. అలా నేను 15 ఎకరాలు వేశాను. ఆ 15 ఎకరాల్లో కూడా నాకు ఒక 5 క్వింటాలు ఆవాలు రావడం జరిగింది. ఆ ఆవాలను నేను మన వ్యవసాయ శాఖ వారి ద్వారా నేను మన పికిల్స్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు నా దగ్గర కేజీ 100 చొప్పున తీసుకెళ్ళటం కూడా జరిగిందండి. నాకు ఈ మినుము పంటలో అదొక అంతర పంటగా ఉండడం వల్ల అదొక ఆదాయం కూడా లభించిందండి. నాకు ఆ ఆదాయం లభించడం వలన నేను ఎక్కువగా ఖర్చులు పోను నాకు మిగులుబాటు ఎక్కువ వచ్చిందండి. ఈ ఆవాలు ఇలా పెరగటానికి కారణం నేను జీవామృతం వాడటం వలన ఇవి అధిక పిలకలు వచ్చి అధిక పూత వచ్చి మరి మంచి దిగుబడులు రావడానికి కారణమైందండి. ఇలాగే నా పొలాన్ని నా పక్క రైతులు కూడా చూసి ఈ సంవత్సరం ప్రారంభించి వాళ్ళకి కూడా మంచి దిగుబడులు వచ్చినాయండి.
ప్రయోగాలకి ముందుండే సీతారామిరెడ్డి 2006 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. కొంచెం కూడా రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకుండా దేశీ ఆవులు పెంచుతూ సొంతంగా సహజ ఎరువులు, కషాయాలు తయారు చేసి పంటలకి వాడుతున్నారు. తొలిదశలో దిగుబడులు తగ్గినా నెమ్మదిగా మంచి ఫలసాయం వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మినుములో వివిధ అంతర పంటలు సాగు చేసి అదనపు ఆదాయం అందుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు.
నేను ఈ ప్రకృతి వ్యవసాయము గత 2006 నుంచి కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈనాడు పేపర్ ద్వారా నిమ్మకూరులో ఒక వింగ్ కమాండర్ గారు ఈ పద్ధతిలో చేస్తున్నాడని మేము ఆ పేపర్ ద్వారా చూసి మేము ఆయన దగ్గరికి వెళ్లి ఆయనతో సలహాలు తీసుకుని మేము ఈ వ్యవసాయం ప్రారంభించామండి. ప్రారంభించిన గత 2 సంవత్సరాలు కొంచెం దిగుబడులు తగ్గినాయి. ఆ తర్వాత మూడో సంవత్సరం నుంచి కూడా ఇది గ్రాడ్యువల్ గా దిగుబడులు పెరుగుతూ వచ్చిందండి. ఇవాళ మేము స్టాండర్డ్ గా 35-36 బస్తాల్లో దిగుబడులు పండిస్తున్నామండి. అలాగే అపరాలు వచ్చి కూడా 5 నుంచి 6 క్వింటాలు, ఈ సంవత్సరం అయితే 8 క్వింటాల వరకు కూడా అయినాయండి. మాకు మా గ్రామంలో ఒక క్లస్టర్ గా కూడా ప్రభుత్వం నుంచి మాకు మా గ్రామాన్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. ఆ చేసిన తర్వాత మా గ్రామానికి ఒక ఎంప్లాయీని సిఆర్పిల్ని, ఐసిఆర్పిల్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళా సంఘాలతో కూడా ఈ వ్యవసాయాన్ని చేపిస్తున్నాం. ఈ వ్యవసాయం చేయటం వలన మరి రాబోయే తరాల్లో మన భూమి యొక్క జీవన ద్రవ్యం పెరిగి పంటలు ఆరోగ్యంగా ఉండి, అలాగే మనం ఈ చక్కని ఆహారం తీసుకుని ఆ హాస్పిటల్ పాలవకుండా ఉండటానికి ఈ వ్యవసాయం ఎంతో తోడ్పడుతుందండి. అలాగే కెమికల్ వ్యవసాయం చేసి మనం ఎంతో నష్టపోతున్నాం. మినుములో అంతర పంటలుగా ఆవాలు, జొన్న, బంతి, గోరు చిక్కుడు, అలసందలు ఇలాంటివి కూడా అంతర పంటలుగా వేసి పండించడం జరుగుతుందండి. ఇంతవరకు పండించే వాళ్ళం అవి కెమికల్ వ్యవసాయంలో అవి ఎంతో దిగుబడులు వచ్చేవి కాదు. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో అంతర పంటగా ఆవాలను తీసుకుని మేము దీన్ని మంచి ఈ జీవామృతం చల్లిన తర్వాత ఇది మొక్క పెరుగుదల వచ్చి అధిక కొమ్మలేసి మాకు మంచి అధిక దిగుబడి వచ్చి మినుము పంటతో కాకుండా ఇది మాకు ఒక అంతర పంటగా వచ్చి మాకు ఆదాయం కన్నా ఈ ఆదాయం కొంత వచ్చి కూలీల ఖర్చు తీసేసినా మాకు మిగిలిన ఆదాయం మినుములో మిగులుతుందండి. ఈ అంతర పంటలు వేయటం వలన మంచి లాభాలు ఉన్నాయి.
వినూత్న పద్ధతులు, పంటలతో చక్కని రాబడి పొందుతున్న సీతారాంరెడ్డిని చూసి మరికొంతమంది రైతులు ప్రయోగాలకు ముందుకొస్తున్నారు. వారి బాటలోనే తాము సాగుతూ ఫలితాలు సాధిస్తున్నామని సంతోషిస్తున్నారు.
పేకేటి సీతారామరెడ్డి గారి దగ్గర గత 2 సంవత్సరాలుగా నేర్చుకుని ఈ వ్యవసాయాన్ని 2 సంవత్సరాలు పెట్టి చేస్తున్నానండి. ఈ వ్యవసాయానికి పురుగు మందుల వ్యవసాయానికి తేడా కనిపించిందండి. భూమి బాగుంది. ఆ ఆహారం తినడం వల్ల మేము కూడా ఆరోగ్యంగా ఉన్నామని ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసానండి. ఆ 2 ఎకరాల్లో మన మినువులు ఆవాలు కూడా వేసానండి. ఆవాలు కూడా బాగా పండింది. అంతర పంట కింద ఈ మినువుకు కూడా ఖర్చు తక్కువైంది, ఆదాయం ఎక్కువ వచ్చిందండి. దిగుబడి 6 బస్తాలు వచ్చిందండి. వడ్లు వచ్చి ఇంకా అంత ముందు సంవత్సరం కుంట వేసినప్పుడు 13 బస్తాలు అయిందండి. 7 2 ఎకరాలు వేసానండి. దీంట్లో 32 బస్తాలు కాడికి దిగుబడి వచ్చిందండి. భూమి కూడా ఆరోగ్యంగా ఉందండి. ఇప్పుడు అందరి భూములునేమో నెర్ర కొట్టేసి పగిలిపోయి ఉంటే మా ఈ 2 ఎకరాల భూమి ఈ వాడటం వల్ల గుల్లబారి చాలా స్మూత్ గా మృదువుగా ఉందండి. భూమి కూడా చూసి చూడటానికి. దీనివల్ల నా చేను చూసి పక్క రైతులు కూడా ఈ వ్యవసాయం చేస్తామని చాలా మంది ముందుకు వస్తున్నారండి.
మేము మామూలుగా పవర్ స్పేర్ చేస్తామండి, పనికి వెళ్తాము. మా ఇటువరకు కెమికల్స్ కొడితే సాయంత్రానికి గులుకులు కొట్టొచ్చి పడిపోయేవాళ్ళం. డాక్టర్ దగ్గరికి వెళ్తే వేలకు వేలు ఖర్చులు అయ్యాయి. మాకు వచ్చే 300 రూపాయలు వేలకు వేలు ఖర్చులు అయ్యాయండి. మా సీతారామరెడ్డి గారు మా ఓనర్ గారి దగ్గర ప్రకృతి వ్యవసాయం చేస్తాం తెలిసి ఆ ఎరువులు కొడతామండి. చేతులు కడుక్కునే అవసరం ఉండేది కాదు, సబ్బులతో సర్ఫులతో కడుక్కోవాల్సిన అవసరం లేదు. కొట్టేసి మామూలుతో నీళ్ళతో కడుక్కుని భోజనం చేసేసేవాళ్ళం అండి. మాకు అలాంటి ఎఫెక్ట్ లేదండి. చేలో పురుగు మందు కొట్టేటప్పుడు కూడా మేము మాస్కులు కానీ బ్లౌజులు కానీ వాడాల్సిన పని లేదండి. చాలా డేరుగా కొడతామండి. ఇంతవరకు మేము 3-4 సంవత్సరాలు మట్టి చేస్తున్నామండి. ఏ రోజు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ప్రసక్తి మాకు కనబడలేదండి. ఈ వ్యవసాయం చాలా అన్నిటికీ లాభదాయకంగా ఉంది.
మేము ఉన్నప్పుడు మేము పండేవి కాదండి మినుములు. ఇటువరకు మందులు వేసేవాళ్ళు కాదు. ఇప్పుడేమో మందులు వేస్తున్నారండి. మందులు పండుతున్నాయి, అన్ని పండుతున్నాయి, ఆరోగ్యంగా ఉంటుంది. మినుము మంచి బలంగా ఉంటుంది.
ప్రకృతి వ్యవసాయంలో తొలిదశలో దిగుబడులు కాస్త తగ్గినా నెమ్మది నెమ్మదిగా సాధారణ దిగుబడులు సాధించవచ్చని ఎంతో మంది నిరూపించారు. సీతారామిరెడ్డి వంటి రైతులు నిత్య ప్రయోగాలు, విభిన్న పంటలు ఎంచుకొని నలుగురికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.